హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి ఎలాంటి టిఫిన్ పిండి లేనప్పుడు కూడా ఇలా గోధుమ పిండితో చాలా క్విక్గా అయిపోయే ఒక మంచి స్నాక్ Recipe లేదంటే బ్రేక్ఫాస్ట్ Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. మిక్సింగ్ బౌల్లో ఫస్ట్ వచ్చేసి అరకప్పు గోధుమ పిండి తీసుకుందాము. తర్వాత అరకప్పు మైదా, పావు కప్పు వచ్చేసి శనగపిండి, పావు కప్పు వచ్చేసి బియ్యం పిండి తీసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా కలిపేసుకుందాము. మీరు కావాలంటే మైదా స్కిప్ చేసేసుకుని ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవచ్చు. ఇప్పుడు అరకప్పు వచ్చేసి పెరుగు తీసుకుందామండి. ఇది ఫస్ట్ మంచిగా కలిపేసుకున్న తర్వాత సరిపడినన్ని నీళ్లు పోసుకుంటా ఇది కొంచెం గట్టిగానే కన్సిస్టెన్సీ ఉండే విధంగా కలుపుకుందాము పిండి. ఇక్కడ ముప్పావు కప్పు వరకు అయితే నీళ్లు పట్టినాయండి. చెక్ చేసుకుంటా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని కలుపుకుందాము. ఒకేసారి నీళ్ళు ఎక్కువగా పోసుకోకుండా చెక్ చేసుకుంటా కలుపుకుందామండి. మనకి పిండి వచ్చేసి చూడండి ఇలా చిన్న చిన్న బోండాలు వేసుకునే విధంగా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ అనేది. ఉండలు కానీ ఏమి లేకుండా చక్కగా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, ఒక గుప్పెడంతా కొత్తిమీర, కొత్తిమీర ఎక్కువగా వేసుకున్న టేస్ట్ బాగుంటుందండి కరివేపాకు కొత్తిమీర, ఒక రెండు రెబ్బల కరివేపాకుని సన్నగా తరిగి పెట్టుకున్నాము, దాన్ని కూడా వేసేసుకుందాం. రెండు పచ్చిమిర్చి, ఒక్క పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నామండి, దాన్ని కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలుపుకుందాము. చాలా easy గా చాలా క్విక్గా చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక రెండు టేబుల్ స్పూన్లు దోశపిండి వేసుకుందామండి. ఇది ఆల్రెడీ రుబ్బి రెండు రోజులు అయిందనమాట. దోశపిండి లేదనుకోండి మీ దగ్గర సమయానికి ఒక చిటికెడంతా వంట సోడా వేసుకోండి. నేను వంట సోడాని స్కిప్ చేయడం కోసం దోశపిండి వేసాను అనమాట. ఇలా దోశపిండి వేసుకోవటం వల్ల వంట సోడా వేయాల్సిన అవసరం రాదు, తర్వాత టేస్ట్ చాలా బాగుంటుందండి. సమయానికి లేనప్పుడు దాన్ని స్కిప్ చేసుకొని మీరు కొంచెం వంట సోడా వేసుకోండి. ఒక టీ స్పూన్ జీలకర్ర, మంచిగా కలిపేసుకుందాము. మనకి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు నూనె వేడెక్కిందనమాట. మనం చిన్న చిన్న పునుగుల్లాగా వేసి తీసుకుందాము. అంతేనండి, చేసుకోవటం అయితే చాలా easy అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. టొమాటో చట్నీ కానీ, పల్లి చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ చాలా బాగుంటుందండి. మీరు మైదా వద్దనుకున్నారనుకోండి, అచ్చిగా గోధుమ పిండితోనే చేసుకోండి. అరకప్పు గోధుమ పిండి, అరకప్పు మైదా, తర్వాత వచ్చేసి పావు కప్పు శనగపిండి అండి, పావు కప్పు వచ్చేసి బియ్యం పిండి అనమాట. మొత్తం కలిసి ఒకటిన్నర కప్పు తీసుకున్నాము అన్ని పిండి కలిపి. మైదా వేసుకోవటం వల్ల దాని టేస్ట్ దానిదండి, టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. హెల్దీ అని అయితే నేను చెప్పను, కానీ ఎప్పుడైనా ఒకసారి తినడానికి టేస్టీగా బాగుంటుంది. ఇలా రెండు పక్కల మంచిగా ఎర్రగా కాలనిచ్చి తీసేసుకుందాము. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకుందామండి. అప్పుడే మనకి చక్కగా లోపల దాకా మంచిగా వేగుతుందనమాట, పిండి పిండిగా లేకుండా. ఇంకొకటి కూడా వేసి చూపెడతానండి. చాలా easy అనమాట వేసుకోవటము. అప్పటికప్పుడు టిఫిన్ పిండి ఏమీ లేదనుకోండి, ఇలా ట్రై చేసి చూడండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా బాగుంటుంది, ఈవినింగ్ స్నాక్లో కానీ సడన్గా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఏం చేయాలో అసలు తోచదనమాట. పిండి ఏమీ లేనప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. అప్పటికప్పుడు పిండి కూడా నానాల్సిన అవసరం లేదు. పిండి కలుపుకున్నామా వేసుకున్నామా అంతేనండి, ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది అనమాట. రెండు పక్కల చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాము. దీనిలో సోడా ఉప్పు అయితే ఏం వేయలేదండి, దోశ పిండి వేసుకున్నాం అనమాట రెండు స్పూన్ల వరకును. దోశ పిండి లేదనుకోండి మీరు తప్పనిసరిగా సోడా ఉప్పు వేసుకోవచ్చు, అప్పుడే మంచి చక్కగా పొంగుతాయి అనమాట మంచిగాను.
ఇలా రెండు పక్కల ఎర్రగా కాలనిచ్చి తీసేసుకుందామండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. చూడండి, పైన మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుందండి టేస్ట్ అయితే మాత్రం. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, ఇక్కడ పచ్చిదనం లేకుండా చూసారు కదా, చక్కగా గుల్లగుల్లగా వచ్చిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.